మన ఆత్మీయ తల్లిదండ్రులైన Rev.K.Vidyasagar గారికి, మన అమ్మ ఆత్మీయ తల్లిదండ్రులైన శాంతకుమార్ అమ్మ గారికి, ఇక్కడ కూర్చున్న జ్యోతి టీచర్కి, పూసపాడు సంఘస్థులకి, దగ్గుబాడు సంగతులకి, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి నా హృదయపూర్వకమైన వందనాలు. మనకై అబీగయీలు కథ. ఇక్కడ మన అంశం ఏమిటి? సుబుద్ధి కలిగిన స్త్రీ. ఆ స్త్రీ గురించే మనం చెప్పుకుందాము. ఇక్కడ ఈ సుబుద్ధి గల స్త్రీ ఏంటంటే, మొదట నాబాలు గారు మోటువాడు, మూర్ఖుడు. అతని పేరే అతని గుణాన్ని సూచిస్తుంది. మోయాబను గ్రామం దేశంలో కర్మేలను పర్వతంలో వీళ్ళు నివసిస్తూ ఉన్నారు. అయితే నాబాలు గారి భార్య పేరే అబీగయీలు. అయితే ఆమె చాలా అందమైనది, సుబుద్ధి కలిగింది, అంటే చాలా తెలివి కలిగింది. ఏ సమయంలో ఎవరితో ఎలా మాట్లాడాలో ఆమెకి తెలుసు. తగ్గించుకునే స్వభావం కలిగింది, వినయ విధేయతలు కలిగింది, దైవభక్తి కలిగిన స్త్రీ, మంచి గుణవతి కలిగిన స్త్రీ. అయితే ఈ స్త్రీ ఏం చేసింది? ఈ నాబాలు మోటువాడైనా అతని దగ్గరే ఉంటూ ఉండిపోయింది. ఒకానొక సమయంలో అరణ్యములో దావీదు గారు యుద్ధాలకు వచ్చి అరణ్యములో ఉన్నాడు. కర్మేలని పర్వతం దగ్గర అరణ్యములో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర అందరికీ భోజనం లేదు. లేని సమయంలో ప్రతి సంవత్సరము ఈ నాబాలు గారు ఏం చేస్తున్నారు? గొర్రెల బొచ్చు కత్తిరించు వారికి అక్కడికి వెళ్ళి ఆ గొర్రెల బొచ్చు కత్తిరిస్తూ ఉంటారు. అక్కడికి చాలామంది వస్తారు. ఈయనకి 3000 గొర్రెలు, 1000 మేకలు, బహు విస్తారమైన ధనము. ఆ ధనముతో అహంభావము, అహంకారమైన స్వభావం ఆయన కలిగి ఉన్నాడు. ఈ సంగతి దావీదు గారికి తెలిసింది. నాబాలు గారు ఇలాగా వాళ్ళ ఊర్లో ఇలాగ గొర్రెలు బొచ్చు కత్తిరిస్తున్నారు, అక్కడికి వెళ్ళి ఉండరు, వాళ్ళందరికీ భోజనం సిద్ధపరిచాడు. ఇక్కడ మనకేమీ లేదు కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చిన సమయం మనం ఎంతగానో వాళ్ళని ప్రేమించాము, వాళ్ళకి ఏ కీడు రాకుండా మనము చూసాము, చేసాం. కాబట్టి మీరు వెళ్ళండి, మొదటగా కుసిన ప్రశ్నలు వేయండి, నేను దావీదు గారు పంపించారని నా పేరు చెప్పండి. చెప్పిన తర్వాత ఆయనకి ఏ తోస్తే అది ఇస్తే మీరు తీసుకొని రండి అని చెప్పి పంపించాడు. పంపించిన వెంటనే వీళ్ళు వచ్చేసారు. అయితే నాబాలు దగ్గరికి వచ్చాడు. ఎప్పుడు తన జీవితం మొత్తుతోనే ఉంటూ ఉంటూ ఉంటా ఉంటుంది. అలాగుంటుంటే వీళ్ళు వచ్చి దావీదు గారు ఏం చెప్పారో అదే ప్రకారము నాబాలు గారికి చెప్పారు. నాబాలు ఏం చేశాడు? అయ్ దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, వాళ్ళకి నేను ఆహారం ఏంటి, నా దగ్గర ఉన్న పని వాళ్ళకి ఇచ్చే ఆహారం తీసి బొత్తిగా నేను అసలు తెలియని వాళ్ళకి నేను ఎలా ఇస్తాను, ఇది నేను ఇవ్వను అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత వాళ్ళు వచ్చిన దారినే మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అమ్మగారి దగ్గరికి, అబీగయీలు దగ్గరికి వచ్చారు. ఎందుకంటే ఈ పని వాళ్ళకి తెలుసు, ఈ మూర్ఖుడు ఎలా మాడితే అలా మాట్లాడతాడని. అలాగే ఇప్పుడు వచ్చే ఉగ్రతను తప్పియాలంటే అమ్మగారి దగ్గరికి వెళ్ళాలి. అమ్మగారు వచ్చి అబీగయీలు దగ్గరికి వచ్చి, అమ్మా మన దాసుడు మన యజమాని బహు పనికి మాలిన వాడమ్మా, ఎవరి మాట వినడు, ఎవరన్నా చెప్పినా కూడా ఆలకించే స్థితి లేదమ్మా. అందుకనమ్మా ఇలాగ ఆయన మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి పగలైనా రాత్రి అయినా కూడా మాకు ఒక గుడారంలాగా ఉండారమ్మా, ఏ అపాయము కానీ మాకు కానీ మన పశువులకు కానీ రానీలేదు అని చెప్పాడు. చెప్పి అమ్మ మరి నువ్వు ఏం చేస్తావో మరి త్వరగా వాళ్ళని నువ్వు ఎదుర్కోవాలి అన్నారు. చాలా సుబుద్ధి కలిగిన స్త్రీ కదా, బాగా ఆలోచన కలిగి వెంటనే ఏం చేసింది, ముందు మీరు పదండి అని చెప్పేసి ఇది ఇక్కడ ఈ ఆహారం ఏంటంటే 200 అంజురు 200 అంజురు పాడలని అక్కడ అవన్నీ కావలసినవి ఐదు గొర్రెల మాంసమును, 5 మానికలు వేసిన ధాన్యమును, అంజురు పాడలను, ద్రాక్ష గెలలను మొత్తం తీసుకొని ఆ గర్భాల మీద ఎక్కించి వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు దావీదు మహారాజుకి వెళ్ళి ఈ సంగతి వీళ్ళు చెప్పిన వెంటనే చాలా కోపం వచ్చాడు. నేను ఎంతగా వాళ్ళకు ఉపకారం చేశాను, కానీ వాళ్ళు కొంచెమైనా నాకు ఉపకారం చేయకుండా నాకు ఇలాగ అపకారం చేయటం తలపెట్టారని చెప్పేసి తలా ఒక కత్తి తీసుకోండి అని చెప్పేసి తీసుకొని అక్కడ ఆ అరణ్యంలో ఎవరు లేరు కాబట్టి అక్కడున్న సామాన్ దగ్గర ఈ 200 మందిని పెట్టి 400 మందిని తీసుకొని వీళ్ళను ఈ నాబాల్ని నిశ్చయముగా తెల్లవారేలేకే వాళ్ళ వంశంలో ఒక మగవాడినే నేను ఉండనీనని చెప్పేసి చాలా కోపముగా వస్తున్నారు. వచ్చినప్పుడు అబీగయీలు గారు ఎదురెళ్ళిపోయింది. మీరు పదండి అన్నారు. వాళ్ళు ముందుకు అవన్నీ వేసి ఆ గర్భాల మీద వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆయనకు ఎదురుగా వెళ్ళి దావీదు గారు దగ్గరకు వచ్చేలాగా సాష్టాంగ నమస్కారం చేసింది. సాష్టాంగ నమస్కారం చేసి దావీదు గారి పాదాలు పట్టుకుంది. నీ దాసురాలనైనా నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నీ దాసురాలు నేను మాట్లాడాను అనుకోయ్యా, అయ్యా నా యజమాని మూర్ఖుడు, మోటువాడు, ఏమీ తెలీదు, అతని పేరు అతని గుణాన్ని సూచిస్తుంది, ఈ తప్పు నాదని ఎంచుకో, ఇది నేను చేశాను అనుకో, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. ఎంత తగ్గించుకోగలిగిందంటే దావీదు గారికి ఆమె మీద అంత జాలి కలిగింది. వెంటనే ఆమెని, అమ్మ నీకేం పర్వాలేదు, ఇశ్రాయేలుల రాజు అంటే నాకు తోడుగా ఉండి ఈ అపాయం రాకుండా, ఈ ఒక్క అపాయం అంటే ఆ కుటుంబంలో ఒక మగవాడినైనా నేను ఉంచను అన్నాడు కదా, ప్రాణహాని చేయకుండా నన్ను పంపిన నీకు దేవునికి ఇశ్రాయేలు దేవునికి స్తోత్రం కలుగునగాకమ్మ ఎంత తగ్గించుకొని అడిగింది. తర్వాత అమ్మ సమాధానంతో నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె సమాధానం కలిగి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన వెంటనే ఆయన నాబాలు బాగా మత్తులో తాగి పడి ఉన్న స్థితిలో ఉంటే ఏ మాట కూడా ఆమె చెప్పల, ఆయనకి చెప్పకుండా ఆమె ఉండిపోయింది. తెల్లవారు ఉదయం అవ్వటంతో వెళ్ళి ఇలా జరిగింది, నేను ఇలాగ వెళ్ళిపోయాను, ఇలాగ నీకు దావీదు గారు వచ్చి భటులు పంపిస్తే నువ్వు ఇలా చెప్పావు, నువ్వు ఒక్కరవన్నా కొంచెమైనా ఆలోచించావా, అంత రాజుగారితో నువ్వు ఎలా మాట్లాడావని చెప్పేసి కఠినంగా మాట్లాడావు, చాలా కోపం వచ్చింది. ఆయన ఇలా మన మీదకు యుద్ధానికి వచ్చినప్పుడు నేను వెళ్ళాను, నేను ఆయన్ని నా ఎన్ని చెప్పి పంపించానయ్యా అని చెప్పింది. ఆయన ఒక రాతి బొమ్మలాగా బిగుసుకుపోయిన అంతే ఉండిపోయాడు. ఎందుకంటే దేవుని ఉగ్రత, ఆయన అభిషేకించిన వాడు దావీదు గారు, అభిషేకించిన వారి మీదక మరి యుద్ధానికి వెళ్ళటం అంటే ఏంటిది? అది మనం గెలిపేనా? కాదు. కాబట్టి ఆయన అలాగనే ఉండిపోయాడు. ప్రతి విషయంలో ఈమె జ్ఞానము కలిగింది, ప్రార్థనా జీవితం కలిగింది, విశ్వాసం కలిగింది, తను తాను తగ్గించుకుంది కాబట్టి హెచ్చించింది. అంతకుముందు నాబాలు దగ్గర ఉన్నప్పుడు తనకు గర్భఫలం అనేది లేదు, బిడ్డలు కూడా లేరు, ఎంతగానో అలాగుంది. దావీదు మహారాజు ఇలాగ నాబాల్ని మొట్టేశారు యెహోవా దేవుడు. మొత్తినప్పుడు ఆయన 10 రోజులుండి చనిపోయాడు. 10 రోజులుండి చనిపోయిన వెంటనే ఏం జరిగిందంటే దావీదు గారికి వర్తమానం వెళ్ళిపోయింది. అమ్మగారు ఇలాగా నాబాలు చనిపోయారయ్యా అన్నారు. అయితే నేను ఇద్దరు మనుషులను పంపించి నేను వివాహం ఆమెని చేసుకుంటాను. ఇక వెంటనే ఆ పని వాళ్ళు వచ్చి, అమ్మగారు ఇలాగ నేను అయ్యగారు వివాహం చేసుకుంటారంటే తప్పకుండా నా సేవకుని దాసులు కాళ్ళు కనుకటానికి కూడా నేను యోగ్యురాలు కాను, కానీ అంతటి భాగ్యం నాకు ఇచ్చిన దేవునికి స్తోత్రం అని చెప్పేసి తగ్గించుకొని తన దగ్గర ఉన్న 5 పనికత్తెలను తీసుకొని వాళ్ళ మాటకి ఎదురు చెప్పకుండా వెళ్ళిపోయింది. దావీదు గారు మహారాజుకి రెండో భార్య అబిగాయేలు, మొదటి భార్య అహీనోయము, రెండో భార్య పేరే అబిగాయేలు. అంతకుముందు తన జీవితం గొడ్రాల జీవితం. ఇప్పుడు దావీదు మహారాజు దగ్గరకు వచ్చినప్పుడు దానియేలు అనే కుమారుని కూడా కని ఉంది. ఎంతగా తగ్గించుకుందో అంతగా హెచ్చింపబడింది. ఎంత సుబుద్ధి కలిగి ఉందో, ఎంత జ్ఞానము కలిగిందో. ఈ ప్రైజ్లని కాదు, ప్రతి ఒక్కళ్ళము కూడా దేవుని విషయంలో ప్రతి విషయంలో మనం కృంగిపోకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఏ సమయంలో ఎలా మాట్లాడాలో, ఏ సమయంలో ఎలాగ నడవాలో, తగ్గింపు జీవితం కలిగి ఎలాగుందో ఆమెను బట్టి మనము ఆమెను పోలి మనము నడుచుకుందాం. ఇలాగ మనం జీవిస్తే దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మనందరి మీద కూడా కుమ్మరించబడునుగా. ఆమేన్.